అందరికీ నమస్కారం. నిన్నటి మన వీడియోలోని భూమి తలక షేప్ను బట్టి ఎలా మనం చూసుకోవాలి, వాస్తుకి చూడడానికి వెళ్ళినప్పుడు భూమి యొక్క షేప్ బట్టి మనం ఏ రకంగా దాన్ని వాస్తురీత్యా చూడాలనేది చూసాం. ఇప్పుడు భూమిని ఫిజికల్ గా మనం టెస్ట్ చేసి ఏ రకంగా అనేది ఆ అది మనకి నివాస యోగ్యమైన భూమా లేదంటే కాదా అనేది మనం చూస్తామండి. దానికి ముందుగాను మనం భూమిలోని ఏమేమి ఉంటాయి, జనరల్ గా భూమి అనేది ఎప్పుడూ కూడా అనేక వస్తువుల్ని తన యొక్క ఆ గర్భంలో దాచుకుంటూ ఉంటుంది. అందులో ధాతు, లోహ, రస, జలాదులు అనేవి ఉంటాయండి. ఈ ధాతు, లోహ, రస, జలాదులు అనేవి కుజాది పంచగ్రహాలు, అంటే భూమి తన చుట్టూ తను తిరుగుతుంది కదా, ఆ తిరుగుతున్నప్పుడు కుజాది పంచగ్రహముల యొక్క కాంతి కిరణాలు, అంటే సూర్యుడి నుంచి వచ్చినటువంటి కాంతి కుజాది పంచగ్రహాల మీద పడి రిఫ్లెక్ట్ అయ్యి భూమి మీద పడడం వల్ల ఈ ధాతు, లోహ, రస, జలాదులు కొంచెం రూపాంతరం భావాంతరం కూడా చెందుతాయి. ఆ కారణం చేత మనం ఖచ్చితంగా ఇల్లు నిర్మించుకునేటువంటి భూమిని మనం పరీక్ష అనేది పరీక్ష అనేది మనం నిర్వహించాలి. భూమి పరీక్షించేటప్పుడు భూమిని వాస్తుశాస్త్రం ప్రకారం మూడు రకాలుగాను విభజించారండి. ఉత్తమమైన భూమి, మధ్యమమైన భూమి, అధమమైన భూమి అనేసి. అంటే మనం డిఫరెంట్ ఆస్పెక్ట్స్ లోని మనం భూమిని చెక్ చేస్తాం కదా, ఆ భూమిని చెక్ చేసేటప్పుడు ఆ వాటి వచ్చిన వాటి నుంచి ఆ చెక్ చేసినటువంటి చెక్ చేసాక వచ్చినటువంటి రిజల్ట్ అనేది మూడు రకాలుగా మనల్ని ప్లాట్ చేస్తాం. అయితే ఉత్తమమైన భూమి, మధ్యమైన భూమి, అధమైన భూమి అని ఎలా చెప్తాము అంటే భూమిని మనం ఈ ఆస్పెక్ట్స్ లోని మనం చెక్ చేస్తాం. ఏంటంటే అది రుచి, రంగు, వాసన, బరువు, ఆ ఈ యొక్క నాలుగు ఆస్పెక్ట్స్ లోని చెక్ చేస్తాం. వీటితో పాటు ఈ రోజు యొక్క ఈ యొక్క వీడియోలో మనం వాస్తు ప్రకారం భూ పరీక్షలు అనేవి చెప్పుకుంటూ ఇప్పుడున్నటువంటి ఇంజనీరింగ్ టెక్నాలజీ ప్రకారం కూడా భూమిని ఎలా పరీక్షించాలనేది చూద్దాం. ముందుగా రుచి. రుచికి వచ్చేసరికల్లా ఏదైనా భూమి, ఇవి ఈ ముందుగానే నేను చెప్తున్నాను, ఈ నాలుగు టెస్టులు అనేవి కూడాను మన యొక్క వాస్తు శాస్త్రంలో చెప్పబడినటువంటి టెస్టులు. ఈ యొక్క పరీక్షలు అనేవి భూమి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా కాలుష్యం వల్ల ఆ యొక్క సహజత్వాన్ని కోల్పోయిందండి. సహజత్వాన్ని కోల్పోయి ఈ యొక్క పరీక్షలు అనేవి ఇప్పుడు మనం చేసిన రిజల్ట్ అనేది యాక్యురేట్ గా రావచ్చు, రాకపోవచ్చు, అది మనం చెప్పలేము అనమాట. కానీ ఈ మనం వాస్తు శాస్త్రం ప్రకారం సహజత్వంగా సహజంగా చూడాల్సిన టెస్ట్లు ఏంటి అంటే రుచి, రంగు, వాసన, బరువు. ఇవే కాక ఇంకా కొన్ని ఆ మనం ఆ యొక్క భూమిని ఫిజికల్ గా విజిట్ చేసినప్పుడు ఆ భూమిలో ఏ రకమైనటువంటి వృక్షాలు, ఆ వృక్షాలు దేవతా వృక్షాల లేకపోతే దర్భల ఏ ఉన్నాయి ఆ భూమిలో, ఏవనేవి ఆ మొక్కలు అనేవి ఉన్నాయి, వాటిని బట్టి కూడా ఆ భూమి తలక ఉత్తమమైనదా, మధ్యమమైనదా, అధమమైనదా అనేది మనం చెప్పచ్చు. ముందుగా మనం ఇప్పుడు ఏం చేస్తామంటే రుచిపరంగా వస్తే ఏదైనా భూమిని మనం పరీక్షించడానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క భూమి తలక మట్టిని కొంచెం మనం నోట్లో వేసుకున్నట్టయితే అది తీయగా ఉంటే ఉత్తమమైనదని, వగరుగా ఉంటే మధ్యమమైనదని, పుల్లగా మరియు చేదుగా ఉంటే అధమమైనదని చెప్పారు. ఈ ఆస్పెక్ట్ లో మనం చూద్దాం. రుచిపరంగా వస్తే తీయగా ఉండాలి, మధ్యమంగా మధ్యమం అంటే వగరుగా ఉండాలి, అధమం అంటే పుల్లగా ఉండాలి. ఇక్కడ అధమం అనేసి చెప్పేసినప్పుడు పుల్లగా ఎందుకు చెప్పారంటే, పుల్లగా ఎప్పుడు ఉంటుందండి? భూమి ఎసిడిక్ నేచర్ లో ఉన్నప్పుడు పుల్లగా ఉంటుంది. అటువంటి భూమిలో మనం కన్స్ట్రక్షన్ చేస్తే ఏమవుతుంది? మనం కన్స్ట్రక్షన్ కి వాడినటువంటి ఐరన్ కానీ కాంక్రీట్ కానీ అది కెమికల్ రియాక్షన్ జరిగి ఆ యొక్క ఫౌండేషన్ ఏదైతే భూమిలో ఉంటుందో అది త్వరగా పారవడానికి ఆస్కారం ఉంటుంది. చూసారా ఎంత సైంటిఫిక్ రీజన్ ఉందో? పుల్లగా ఉన్నప్పుడు అధమం అని చెప్పడానికి కారణం అది. తర్వాత ఆస్పెక్ట్ ఇప్పుడు మళ్ళీ మనం చూద్దాము. రంగు, రంగుకు వచ్చేసరికల్లా శ్వేతవర్ణంలో ఉంటే, తెలుపు రంగులో ఉంటే వైట్ కలర్, వైట్ కలర్ లో ఉంటే అది ఉత్తమమైనదని, రెడ్ కలర్ లో ఉంటే అది మధ్యమమైనదని, ఎల్లో ఆర్ బ్లాక్ లేదా బ్రౌన్ కలర్ లో ఉంటే అది అధమమైనటువంటి భూమిగా చెప్పారు. వైట్ కలర్ అనేసరికల్లా ఎందుకు ఉత్తమమైనది సైంటిఫిక్ గా ఆలోచించండి. వైట్ కలర్ అంటే మనకి అది ఏంటి, లైమ్ స్టోన్ ఉంటే వైట్ కలర్ లో వస్తుంది. మనకి సిమెంట్ లో ఏం వాడతారంటే లైమ్ అంటే గట్టిదనం. భూమి గట్టిగా ఉంటే ఎక్కువ లోడ్ అనేది బేర్ చేస్తుంది. అంటే ఎక్కువగా మనం ఎంత లోడ్ పెట్టినా ఎన్ని అంతస్తులు కట్టుకున్నా కూడా దానివల్ల ఇబ్బంది ఉండదు, అందుకు ఉత్తమమైనది. రెడ్ కలర్ దేని వల్ల వస్తుంది? ఆ యొక్క ల్యాండ్ లోని మనకి ఐరన్ ఆక్సైడ్ కానీ మొదలైనవి ఉంటే రెడ్ కలర్ వస్తుంది, అది మధ్యమమైనదిగా చెప్పారు భూమి. Yellow or black or brown colour ఎప్పుడు వస్తుందండి? ఆ భూమిలోని ఏవైనా మొక్కలు కానీ ఏదైనా వెజిటే వెజిటేబుల్ మ్యాటర్ కానీ ఆర్గానిక్ మ్యాటర్ కానీ డికంపోజ్ అవుతుంది అనుకోండి, అది బ్లాక్ కలర్ లో ఉంటుంది. ఈ బ్లాక్ కలర్ లో ఉండడం వల్ల అధమం అని చెప్పారు. సైంటిఫిక్ గా ఇప్పుడు మనం చూద్దాం ఇంజనీరింగ్ పరంగా. బ్లాక్ కలర్ లో జనరల్ గా ఏ ల్యాండ్స్ ఉంటాయండి? Black cotton soils. Black cotton soils అంటే ఇప్పుడు మనం పంట భూములు అంటాం కదా, ఈ భూములు బ్లాక్ కలర్ లో ఉంటాయి. ఇందులో కన్స్ట్రక్షన్ మాక్సిమం వద్దంటారు. ఎందుకు అంటే తడి తగిలినప్పుడు ఈ యొక్క బ్లాక్ కలర్ సాయిల్స్ అనేవి, ఈ బ్లాక్ కాటన్ సాయిల్స్ బంకమట్లు అవి అంటారు కదా, ఇవి తడి తగిలినప్పుడు ఎక్కువగా ఎక్స్పాన్షన్ అవుతాయి, అంటే వ్యాపిస్తాయి, ఎండలకి దగ్గరగా కృషించకపోతాయి, ష్రింక్ అవుతాయి. దీనివల్ల క్రాక్స్ అనేవి వస్తాయి. చూడండి మీకు ఆ ఎండాకాలంలో పంట భూములు చూస్తే ఏకంగా పగుళ్ళు వచ్చి కనిపిస్తాయి. ఇలా అవడం వల్ల ఎక్కడైనా మనం కన్స్ట్రక్షన్ చేసామనుకోండి సాయిల్లో, ఆ బిల్డింగ్ అనేది లోడ్ అనేది కిందకు పడుతుంది కదా, ఈ క్రాక్స్ వచ్చినప్పుడు అక్కడ లోడ్ తీసుకునే కెపాసిటీ తగ్గి బిల్డింగ్ అనేది ఆ బిల్డింగ్ కూడా క్రాక్స్ రావడం కానీ బిల్డింగ్ ఫెయిల్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. అందుకు మనకి అధమైనదిగా చెప్పారు. చూసారా, మన వాస్తు శాస్త్రంలోని చెప్పినదే ఇప్పుడు ఇంజనీరింగ్ పద్ధతుల్లోకి ఆలోచిస్తే అది ఎంతగానో మనకి తెలుస్తున్నది. తర్వాత రుచి అయిపోయింది కదా, ఇప్పుడు వాసన. వాసన పరంగా చూస్తే మంచి సువాసనలు వస్తే ఉత్తమమైనది భూమిగా, రక్త వాసన గాని మొదలైన వాసనలు వస్తే మధ్యమమైనది భూమిగా, చెడు వాసనలు ఆ వస్తే అధమమైనది భూమిగా చెప్పారు. మంచి సువాసనలు వస్తే ఉత్తమమైన భూమిగా చెప్పారు కదా. ఈ ఉత్తమమైన భూమికి వచ్చేసరికల్లా లైమ్ ఉంటే ఆటోమేటిక్ గా కొంచెం చల్లటి మంచి వాసన అనేది వస్తుంది. రక్త వాసన అనేది దేని వల్ల వస్తుందంటే ఐరన్, మనందరికీ తెలుసు ఐరన్ అనేది భూమిలో ఉండడం వల్ల ఆ రక్తపు వాసన అనేది సాధారణంగా వస్తూ ఉంటుంది. తర్వాత చెడు వాసనలు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ బ్లాక్ కలర్ లో ఉండాలనుకోండి భూమి, అంటే అక్కడ ఏదైనా ఆర్గానిక్ మ్యాటర్ అనేది డికంపోజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక మనం పొలాల్లోని ఎరువు వేసినప్పుడు ఆ పేడ అనేది ఆర్గానిక్ మ్యాటర్. ఆ ఆవుల నుంచి వచ్చినటువంటి పేడ ఎప్పుడైతే మనం దాన్ని డికంపోజ్ చేసి వేస్తామో అది మనకు చూడడానికి బ్లాక్ గా ఉంటుంది. అటువంటి భూమిలోని మనం కన్స్ట్రక్షన్ చేస్తే అది అధమమైనదిగా చెప్తున్నారు అనమాట. వాసన బట్టి అయితే ఈ ఆస్పెక్ట్ లో ఇవి. బరువు పరంగా కూడాను ఆ మనం చూసినట్టయితే సేమ్ అలాగే ఎక్కువ బరువు ఉంటే ఉత్తమమైనది, కొంచెం తక్కువ ఉంటే మధ్యమమైనది, ఇంకా తక్కువ ఉంటే అధమమైనది అని చెప్పారు. ఇప్పటి వరకు కూడా మనం వాస్తు శాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఈ నాలుగు ఆస్పెక్ట్స్ లోనే చెప్పాం. ఇది కాక వాస్తు శాస్త్రంలోని భూమిని పరీక్షించడానికి ఇంకొక రెండు పద్ధతులు చెప్పారు. తెల్లవారుజామున ఏదైతే భూమిలోని మనం కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటున్నామో ఆ భూమిలోని తెల్లవారుజామున ఒక రెండు అంగుళాలు బై రెండు అంగుళాలు వెడల్పు చిన్న గొయ్యను తీయమన్నారు. మధ్యలో రెండు అంగుళాలు బై రెండు అంగుళాలు వెడల్పు చిన్న గొయ్యను తీసి లోతు కూడా రెండు అంగుళాలే, అందులోని రోజు కూడా ఆ గొయ్యి నిండినన్ని నీళ్లు పోయమన్నారు, ఉదయము సాయంత్రము. అలా మూడు రోజులు చేయమన్నారు. మూడు రోజులు చేశాక ఆ యొక్క నాలుగవ రోజు దీని తలకు రిజల్ట్ ఏమని చెప్తున్నారు అంటే, మనం నాలుగో రోజు ఉదయం వచ్చి చూసేసరికల్లా అందులో నీళ్లు అనేవి లేకుండా డ్రైగా ఉంటే అది ఉత్తమమైన భూమిగాను, కొంచెం బురదగా ఉంటే మధ్యమమైన భూమిగాను, మరి అందులో నీళ్ళన్నీ ఎండిపోయి బీటల బారు ఉన్నదనుకోండి అది అధమమైన భూమిగాను చెప్పడం జరిగింది. ఇదే కాక ఇంకొక టెస్ట్ కూడా చెప్పారండి. ఆ టెస్ట్ ఏంటంటే సేమ్ ఇలానే ఉంటుంది, కాకపోతే రెండు అడుగు అదే సైట్ లో రెండు అడుగులు బై రెండు అడుగులు గొయ్యి తవ్వి అందులో వచ్చిన మట్టి అంతటినీ కూడా తీసి పక్కన ఉంచమన్నారండి. పక్కనుంచి ఆ గొయ్య ఏదైతే ఉందో మళ్ళీ ఇదే మట్టితో ఆ గొయ్యను ఫిల్ చేయమన్నారు. ఫిల్ చేసినప్పుడు ఆ గొయ్యిలో మట్టి మిగిలిపోతే అది ఉత్తమమైనదిగా, కరెక్ట్ గా సరిపోతే మధ్యమమైనదిగా, ఇంకా తక్కువైతే అధమమైనదిగా చెప్పారు. ఇది రెండవ టెస్ట్ వాస్తు శాస్త్రం ప్రకారం. ఇంకా మూడో టెస్ట్ కూడా చెప్పారండి. ఇది మత్స్య పురాణంలో చెప్పినటువంటి టెస్ట్. ఈ మూడో టెస్ట్ ఏంటంటే, ఏదైతే మనం భూమిలోని మనం ఇల్లు కట్టాలనుకుంటున్నామో ఆ భూమిలోని కొన్ని రకాలైన ధాన్యాలని జల్లి ఉంచమన్నారు. ఆ ధాన్యాలు జల్లి మూడు రోజుల్లో కనుక అవి మొలకెత్తితే, మూడు రోజుల్లో మొలకెత్తితే అది ఉత్తమమైనదిగా, ఐదు రోజుల్లో మొలకెత్తితే అది మధ్యమమైనదిగా, ఏడు రోజుల కన్నా ఎక్కువ పడితే అది అధమమైన భూమిగా చెప్పారు. అయితే ఈ పరీక్ష చేసినప్పుడు కేవలంగా మనం విత్తనాలు జల్లి ఊరుకోవడం కాకుండా వాతావరణ పరిస్థితులను బట్టి కూడా దీని తలక రిజల్ట్ అనేది మనం చెప్పాల్సి ఉంటుంది. వాతావరణ పరిస్థితి బట్టి కూడాను మనం నీళ్లు పెట్టడం, ఆ యొక్క దాని తలక అంటే ఒక విత్తనం మొలకెత్తడానికి కావలసిన ఆ పరిస్థితులన్నింటినీ కల్పించినప్పుడు మాత్రమే ఈ యొక్క రిజల్ట్స్ అనేవి మనం క్లియర్ కట్ గా మనం చెప్పొచ్చు. ఇప్పటి వరకు మనం వాస్తు శాస్త్రంలో చెప్పినటువంటి టెస్ట్లు అనేవి చూసాం. ఇప్పుడు మనం ఆ సైంటిఫిక్ గా మనకి ఏ టెస్టులు చేస్తారు అంటే ఇంజనీరింగ్ పరంగా ఆ ఏ టెస్టులు చేస్తారు అనేది ఇప్పుడు చూద్దాము. వాస్తు శాస్త్రంలో చెప్పిన టెస్ట్లే కాకుండా జనరల్ గా ఒక ఇల్లు కట్టినప్పుడు ఫస్ట్ జియో టెక్నికల్ ఇంజనీర్ లేదా ఆ యొక్క సివిల్ ఇంజనీర్ గారు మీ ఇంటికి వచ్చినప్పుడు చేయాల్సినటువంటి మొదటి మొట్టమొదటి టెస్ట్ ఏంటంటే load bearing test. Load bearing test. ఈ టెస్ట్ ఎందుకు చేస్తారంటే సాధారణంగా మనం ఒకటి లేదా రెండు మూడు అంతస్తుల వరకును ఇటువంటి టెస్ట్ చేయకుండా మనం ప్రొసీడ్ అవుతాము. అలా కాకుండా ఒక మల్టీ స్టోరీడ్ అపార్ట్మెంట్ కానీ బిల్డింగ్ కానీ ఏదైనా కట్టాలనుకున్నప్పుడు లోడ్ బేరింగ్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. ఈ లోడ్ బేరింగ్ టెస్ట్ నిర్వహించడం వల్ల ఏం తెలుస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. సాధారణంగా లోడ్ బేరింగ్ టెస్ట్ అనేది చేసేటప్పుడు భూమి ఎంతవరకు బరువును తట్టుకోగలదు, రెండు ముక్కల్లో చెప్పాలంటే భూమి ఎంతవరకు బరువును తట్టుకోగలదు అనేది తెలిపేదే ఈ లోడ్ బేరింగ్ టెస్ట్. ఇవి మనకి సైట్లో చేసేవి మూడు రకాల టెస్టులు ఉంటాయి, ల్యాబొరేటరీలో చేసేవి రెండు రకాల టెస్టులు ఉంటాయండి. ఇప్పుడు సైట్లో చేసే మూడు రకాల టెస్టుల్లో లోడ్ బేరింగ్ టెస్ట్ ఒకటి. ఏమీ లేదు, ఇక్కడ ఒక ప్లేట్ అనేది పెడతారండి. ఒక భూమి ఏదైతే సైట్లో మనం ఇల్లు కట్టాలనుకుంటున్నామో ఆ సైట్లోని ముందుగా ఒక సుమారుగా ఒక వన్ మీటర్ డెప్త్ గొయ్యి తవ్వుతారు. వన్ మీటర్ డెప్త్ గొయ్యి తవ్వి ఆ అందులో మొత్తం ఆ అడుగు భాగానంతటినీ కూడా చదును చేశాక అక్కడ మధ్యలో ఆ యొక్క గొయ్య మధ్యలో ఒక ప్లేట్ అనేది పెడతారు. ఈ ప్లేట్ సైజెస్ అవి కూడా నేను మీకు వివరంగా కావాలంటే ఆ లోడ్ బేరింగ్ టెస్ట్ ప్రాసెస్ అంతా కూడా మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. మీకు వివరంగా కావాలంటే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్ లో అడగండి. ఈ ప్లేట్ మీద నుంచి ఒక షాఫ్ట్ పెట్టి ఇక్కడ గేజెస్ ఉంటాయన్నమాట, ఎంత బరువు పడుతున్నదని. మళ్ళీ దీని మీద ఒక షాఫ్ట్ పెట్టి పైన ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి దీని మీద ఇసుక బస్తాలు కానీ ఆ లేదా బరువులు ఆ యొక్క వెయిట్ ని అప్లై చేస్తూ ఉంటారనమాట. ఈ వెయిట్ ని అప్లై చేస్తున్నప్పుడు ఈ డయల్ గేజ్ లోని ఇక్కడ ఒక మనిషి ఉండి ఆ యొక్క రీడింగ్స్ అవి రాసుకుంటారు. ఇది ఎంత లోడ్ వరకు క్యాపబుల్ అయ్యింది, ఎంత కిందకి దిగింది అనే వాల్యూస్ బట్టి దాన్ని చెప్తారనమాట. ఈ భూమి ఇంత లోడ్ వరకు తట్టుకుంటుంది అని. ఇది లోడ్ బేరింగ్ టెస్ట్. ఇంకోటి ఇంకొక టెస్ట్ అనేది ఉంది. ఇప్పటి వరకు కూడా మనం లో ప్లేట్ లోడ్ టెస్ట్ అంటే లోడ్ బేరింగ్ టెస్ట్ అనేది చూసాము. సైట్ లో చేసే టెస్ట్లు అండి ఈ మూడు కూడాను, సైట్ లో చేసే టెస్ట్లు ఇవి. తర్వాత స్టాండర్డ్ పెనిట్రేషన్ టెస్ట్ అంటే ఒక పొడవాటి ట్యూబ్ లాగా ఉంటుంది. ఆ ట్యూబ్ ని ఒక హ్యామర్ తోటి భూమికి కొడతారు. ఆ ఇన్ని దెబ్బలకి ఆ యొక్క మట్టి అనేది అసలు ట్యూబ్ లోకి ఎంత వచ్చిందనే వాల్యూస్, ఎన్ వాల్యూ అని ఉంటుంది. అంటే నెంబర్ ఆఫ్ హిట్స్ అని ఆ హ్యామర్ తలక కొడతాం కదా దాన్ని, ఆ ఎన్ వాల్యూ బట్టి మనం ఈ టెస్ట్ అనేది చేస్తాము. కోన్ పెనిట్రేషన్ టెస్ట్ అంటే ఇది కూడా సేమ్ ఇలానే ఉంటుంది, కాకపోతే ఇక్కడ కోన్ అనే షేప్ లో ఉన్నది వాడతారు. తర్వాత ఇవి లాబొరేటరీ టెస్ట్లు అండి. ఈ రెండు కూడా లాబొరేటరీలో చేయాల్సినటువంటి టెస్ట్లు, direct shear test, unconfined test. ఈ రెండు ఇవి ఈ సబ్జెక్ట్ నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఈ టెస్ట్లు చేయగా వచ్చినటువంటి రిజల్ట్స్ ని ఏ రకంగా అనాలిసిస్ చేస్తాము, వాస్తు శాస్త్రంలో చెప్పినవి అంటే ఒక సామాన్య మానవుడు ఇవన్నీ చేయలేడు కదండి. ఒక సామాన్య మానవుడు ఇల్లు కట్టుకున్నప్పుడు ఇన్ని టెస్టులు కానీ ఇంత నాలెడ్జ్ కానీ ఉండాలి ఉంటుంది అని మనం చెప్పలేం. తర్వాత ఒక మేస్త్రి గారికి ఒక చెప్పినా కూడా ఒక మేస్త్రి గారు కూడా ఇన్ని టెస్టులు చేయించగలరా? చేయించలేరు. కానీ వాస్తు శాస్త్రం అనేసరికల్లా మనకి ఇవన్నీ కూడా ఇలాగో ఈ అంటే జస్ట్ మనం ఫిజికల్ గా చూసి దాన్ని ఒక అంచనాగా చెప్పవచ్చు అనమాట. అటువంటి పరిస్థితిని ఈ వాస్తు శాస్త్రం చెప్పింది. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మీకు ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే, సాధారణంగా వాస్తు శాస్త్రం అనేసరికల్లా మీరు యూట్యూబ్ లో కానీ లేకపోతే ఇతర మాధ్యమాల్లో చూసినప్పుడు ఈ గుమ్మం ఈ దీనికి ఇలా ఎదురుగా ఉండాలి, లేకపోతే ఈ దిక్కున ఇది ఉండాలి, ఈ దిక్కున ఇది ఉండాలి అని చెప్పి అక్కడితో కన్క్లూడ్ చేసేస్తున్నారు. అంటే జనాలు ప్రజలందరి దృష్టిలోని వాస్తు శాస్త్రం అంటే ఏమనుంది, కేవలంగా ఆ ఒక ఇంటిలోని దిక్కులను బట్టి ఆ రూములు కట్టుకోవడమో లేకపోతే ఒక యొక్క సామాన్లు అమర్చుకోవడమో దాని వరకే వాస్తు అంటే అనేసి. కానీ నిజానికి వాస్తు శాస్త్రం అంటే అది ఒక్కటే కాదు. వాస్తు శాస్త్రం అంటే భూమిని టెస్ట్ చేసిన దగ్గర నుంచి ఆ యొక్క బిల్డింగ్ కట్టే పద్ధతుల వరకు కూడా చెప్పబడింది. కానీ అందులో మనం తీసుకున్నది చాలా, అంటే ఒక బుక్ లో ఒక పేజీ చదివి అదే మొత్తం బుక్ అని అనుకోవడం ఎంత అవివేకమో, వాస్తు శాస్త్రం పరంగా కేవలంగా ఆ రూముల యొక్క డైమెన్షన్స్, లేకపోతే ఆ రూములు ఏ దిక్కుల్లో కట్టాలి, గుమ్మంకి గుమ్మం ఎదురుండాలి, ఎన్ని పిల్లర్స్ ఉండాలి, ఇవే అనేసి అనుకుంటున్నారు. మీరు గమనించండి, మన పురాతన దేవాలయాలు వ్యవస్థ ఇవన్నీ కూడాను వాస్తు శాస్త్రం బట్టి కట్టారు. ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. వాస్తు శాస్త్రంలోని కట్టే పద్ధతులు కూడా చెప్పారు ఏ రకంగా కట్టాలని. కానీ ఇప్పుడు మనం ఇంత ఇంజనీరింగ్ టెక్నాలజీ పెరిగాక కూడా మనం కట్టే buildings maximum life hundred years.
అంటే ఏదైనా ఒక ప్రాజెక్ట్ డిజైన్ చేసేటప్పుడు, ఏదైనా ఒక బిల్డింగ్ కానీ ఇతర స్ట్రక్చర్ డిజైన్ చేసినప్పుడు దాని లైఫ్ స్పాన్ హండ్రెడ్ ఇయర్స్ గా ఊహించుకొని మనం డిజైన్ చేస్తాం. కానీ మన పూర్వీకులు ఈ వాస్తు శాస్త్రాన్ని నమ్ముకొని కట్టినటువంటి యొక్క బిల్డింగ్స్ కానీ ఆలయాలు కానీ వ్యవస్థలు కానీ ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి అంటే మన సైన్స్ కన్నా ఈ వాస్తు శాస్త్రం అనేది చాలా అడ్వాన్స్డ్ అని అర్థమవుతుంది కదా. అయితే మన సైన్స్ కి ఇంకా దాన్ని డీకోడ్ చేసేటువంటి పద్ధతి ఇంకా మనం తెలుసుకోలేదు అనుకోలే తప్ప శాస్త్రం తప్పనే అనుకోకూడదు. ఉదాహరణకు చూడండి, ఇక్కడ మీకు మేము చెప్పినప్పుడు కుజాది పంచగ్రహాల యొక్క కాంతి కిరణ ప్రభావం వల్ల భూమిలో ఉన్నటువంటి ధాతు లోహ రస జలాదులు మారుతాయి అని చెప్పాను. ఇంకా మనం ఇప్పటికీ కొంతవరకు ఆ మన ప్లానెట్స్ యొక్క మూమెంట్స్ వల్ల భూమి భూమి మీద దాని యొక్క ప్రభావం ఉంటుందని తెలుసుకున్నారు. ఇప్పుడు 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 ఇంకా తెలుసుకుంటున్నాం కూడా, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉన్నది. ఆ యొక్క చూడండి కుజాది పంచగ్రహాలు అంటే ఆ ప్లానెట్స్ మూమెంట్ వల్ల కూడా భూమిలో ఉన్నటువంటి ధాతువులు యొక్క ప్రభావం మారుతూ ఉంటుంది. అందుకే మనం ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ల్యాండ్ లో ఏవైతే ధాతువులు ఉన్నాయో వాటి యొక్క ప్రభావం ఆ ఇంట్లో నివాసం ఉంటున్న మన మీద కూడా ఉంటుంది. ఏమండి, అటువంటిది అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆ వాస్తు శాస్త్రం అనేది చెప్పబడింది. వాస్తు శాస్త్రం అంటే కేవలంగా ఏ దిక్కున ఏ రూమ్ ఉండాలి, ఈ తలుపు దీనికి ఎదురుగా ఉండాలి, వీధి పోటు ఇలా ఉండకూడదు, అది చెప్పడం మాత్రమే కాదు. మనం యొక్క భూమి నుంచి అంటే మనం ఒక సైట్ కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలి అంటే ఆ భూమికి ఉన్న లక్షణాల దగ్గర నుంచి అన్ని కూడా ఇచ్చేసేవారు. పూర్వం ఇంతలాగా పరీక్ష చేసుకొని ఇల్లు కట్టుకునేవారు కనుకే ఆ యొక్క ఇంటిలోని ఎటువంటి కలహాలు గట్టా ఉండకుండా ఉమ్మడి కుటుంబాలు ఆరోగ్యంగా జీవించడం. కేవలంగా చాలా మంది చెప్తారు వంద సంవత్సరాలు బతికేవారు పూర్వకాలంలోనే, వాళ్ళు తిన్న తిల్లు వేరే. తిన్న తిల్లు మాత్రమే కాదు, ఆ యొక్క ఇంటిలో ఉండే వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉండడం వల్ల అన్ని సంవత్సరాలు బతికారు. అంతే కదండి, మనసు ప్రశాంతంగా లేనిది తిన్నది కూడా మనకి ఇదవదు. అదే రీతిగా ఆ యొక్క ఇంటిలో వాతావరణం ప్రశాంతత ఎప్పుడు వస్తుంది? వాస్తురీత్యా ఎప్పుడైతే ఇవన్నీ కూడా మనం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనం చేయగలుగుతామో, ఆ యొక్క భూ లక్షణాలన్నీ కూడా మనం పరీక్షించి మనం ఇల్లు కట్టుకుంటామో అప్పుడు వాస్తురీత్యా ఆ యొక్క మనకి ఇల్లు అనుకూలంగా అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. అయితే మీరు చెప్పిందంతా బాగానే ఉందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందాక మనం రాసాం కదా, వాసన, రుచి, బరువు, రంగు ఇవన్నీ కూడా సాటిస్ఫై అవుతాయి అంటే ఎక్కడా కూడా మాక్సిమం సాటిస్ఫై అవ్వవు. ఎందుకంటే ఇప్పుడు భూమి తన యొక్క సహజ లక్షణాన్ని కాలుష్యం వల్ల కోల్పోయింది. ఎక్కడికక్కడే మైనింగ్ చేస్తున్నారు, ఎక్కడికక్కడే ఆ పాత డెబ్రీస్ ఇల్లు విరగొట్టినటువంటి అవశేషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను తెచ్చి పోస్తున్నారు. ఎత్తు చేయాలనుకోండి ఎక్కడైనా పల్లంగా ఉన్న ప్రదేశాన్ని ఎవరో ఇల్లు విరగొట్టిన డెబ్రీస్ తెచ్చి పోసి కట్టేసి అమ్మేస్తున్నారు అపార్ట్మెంట్లు లాంటివన్నీ. అలాంటప్పుడు ఈ యొక్క ఇవన్నీ కూడా మనకి వర్తించవు.
వీటి ఫలితాలు ఏ రకంగా వస్తాయనేది చెప్పడం ఎవరి వల్ల కాదు. చాలా మంది ఏం చేస్తారు, ఫౌండేషన్ అయిపోయాకో లేకపోతే ఎక్కడో ఒక రూమ్ లో కూర్చోనో వాస్తు ప్లాన్ అనేది ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ఈ రకాల లక్షణాలన్నీ కూడా గమనించే ఆస్కారం వాళ్ళకు ఉండదు. ఖచ్చితంగా మనం ఒక వాస్తు ప్రకారం ప్లాన్ ఇవ్వాలి అంటే మనం ఆ యొక్క భూమి యొక్క లక్షణాలని దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క భూమి లక్షణాలని బట్టి కూడా ప్లాన్ లో కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది. కేవలంగా ఇదేనే కాదు, దీంతో పాటు ఒక వాస్తు ప్లాన్ ఇచ్చినప్పుడు వాళ్ళ యొక్క జాతక రీత్యా వాళ్ళ లగ్నాధిపతిని బట్టి కానీ వాళ్ళకి శుభగ్రహాలు ఏవైతే ఆ గ్రహాలని బట్టి కూడా మనం ఆ యొక్క దిక్కులకి అంటే వాళ్ళకి ఏ దిక్కున మెయిన్ గుమ్మం అనగా సింహద్వారం నప్పుతుంది, ఇవన్నీ కూడా మనం చెప్పన చెప్పవచ్చు. చాలా మందికి ఒక అపోహ, దక్షిణ ద్వారం పనికిరాదు అంటారండి అని. కొంతమందికి దక్షిణ ద్వారం చాలా బాగా అచ్చొస్తుంది. ఇవన్నీ కూడా మనకి క్లియర్ కట్ గా తెలియజేయడానికి కోసమనే నేను ఈ వీడియోస్ అనే సిరీస్ అనేది స్టార్ట్ చేశాను. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.